తల్లికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా.
నేను ఈరోజు గుడికి వెళ్ళొచ్చేస్తావా?
జరుగు. బాగున్నారా స్వామి?
చెప్పుకోలేట.
ఉమ్.
అమ్మమ్మ వద్దు, ఇక్కడ కూర్చుంటాను నేను.
ఈరోజు ఏదో గృహ ప్రవేశాలు ఉన్నాయంట, ఏకాదశి. పాటలు మాకే చూడలే ఇంకా.
సుమతక్క వాళ్ళ అత్తగారు ఎంత వయసు ఎంత అక్క?
వద్దు, దిష్టి మాకు.
అట్ట ఒప్పుకోదు, దానికి ఒప్పుకోము మేము.
ఆ, సరేలే సిక్స్టీ ఫైవ్ అని చెప్తాలే.
ఎక్కువ చెప్తున్నావు, ఒప్పుకోను అట్ట కూడా.
వంద ఏళ్ళు ఉంటాయి,
కూర్చోమ్మ సునీత.
ఎయిటీ ఫైవ్ ఉంటాయి. సుమతక్క బాగా చూసుకుంటది వాళ్ళ అత్తగారిని, వాళ్ళ అత్తగారు కూడా బాగా చూసుకుంటారు అందరినీ, ప్రతి ఒక్కరికి సహకరిస్తారు. సుమతక్కని పారాయణాలకు పంపిస్తుంటారు. మీకు అమ్మవారు అంటే ఇష్టం కదా, అమ్మవారి గురించి చెప్పండి.
నాకు కన్యకా పరమేశ్వర అమ్మవారంటే చాలా ఇష్టం అని చెప్పు.
అమ్మవారి గుడి,
నీకు ఇష్టం కదా?
అమ్మవారంటే ఇష్టమే, దేవుడు అంటే ఇష్టమే అమ్మా.
ఇష్టమేనా? ఏ దేవుడు అంటే ఇష్టం?
అందరూ దేవుళ్ళు అందరూ ఇష్టమే, ఒకరని దేవుడు
నేనక్క అసలు ఆడక్క తిరుగు ఏదో ఒకటి ఏదో ఒకటి అట్టా తిరగని
మీ కోడలు గుడికి వెళ్తుంటే మీకు నచ్చుతుందా? ఆ?
పంపట
పంపుతున్నారు, మీరు పంపిస్తుంటేనే కదా, మీకోసమే కదా పంపిస్తుంది వస్తుంది అక్క.
కదా.
మీరు బాగుండాలి, ఇల్లు బాగుండాలి, అందరు బాగుండాలి అని.
అరే అనేది నువ్వేం చెప్తాను పోతమ్మా అంటే పోమ్మా
అన్న మేమిద్దరం మాట్లాడుకుంటా ఉన్నాం.
అవును.
ఈ రోజు అరిసాడు, ఏందమ్మా
అంటే నేను రావాలా?
కుమారక్క కాడ కూడా రాలేదన్న ఆ రోజు.